ఉపనిషత్తులనగా ఏమిటి?
ఇవి విద్యా వివేకాదులచే సాధించగలిగినవి, సాధించదగినవి. ఇవి ధర్మార్థకామ మోక్షములను 4 పురుషార్థములతో కూడినవి. విద్యలలో కూడా పరవిద్య అని అపరవిద్య అని 2 గలవు. 4 వేదములు అపరవిద్యలే. అందులో 3 అనగా ధర్మ, అర్థ, కామముల వలన పురుషార్థములు సాధించుకొనవచ్చును. ఉపనిషత్తులలో చెప్పిన పరవిద్య ద్వారా నాలుగవదైన మోక్షము సాధ్యం.
అయితే వేదాంతములనగా ఏమి?
ఈ ఉపనిషత్తులకే వేదాంతము అని పేరు. వేదాంతము తెలుసుకోకుండా కేవలము వేదములు వల్లివేసినంత మాత్రమున ప్రయోజనముండదు. అంతియే కాదు, పరిపూర్ణ ఫలము కలగదు.
వేదమును శృతి అని అంటారే, ఎందుకోసం?
వేదమునకు నవవిధములైన పేర్లు ఉన్నవి. అందులో శృతి ఒకటి.
ఆ నవవిధమైన పేర్లు ఏవి?
శృతి, అనుశ్రవం, త్రయీ, ఆమ్నాయం, సమామ్నాయం, ఛందస్సు, స్వాధ్యాయం, ఆగమం, నిగమం.
ఇవి అంతరార్థములతో కూడియుండునని తలంతును. దయచేసి వాటి అంతరార్థములు కూడా వివరించిన తెలుసుకోగోరుచున్నాను. వీటికి ఈ పేర్లు ఎట్లు కలిగినవో తెలుపవేడిద.
గురువు ఉచ్చరించుచున్న దానిని ఏకాగ్రచిత్తుడై విని తిరిగి గురువు ఉచ్చరించినటులనే స్వరము తప్పక ఉచ్చరిస్తూ శిష్యుడు దానిని నేర్చుకుంటాడు. కనుక విని వినినటుల ఉచ్చరించి నేర్చుకోవడం వలన దానికి శృతి అని పేరు వచ్చినది. దీనికే శ్రవం అని కూడా పేరు. ఇక త్రయీ పూర్వము 3 వేదములుగా విభజించి అనగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ఈ మూడింటినే ప్రధానముగా పాటించుచుండెడివారు. కనుక దీనికి త్రయీ అని పేరు వచ్చినది. ఆమ్నాయం అనగా ఇది మ్నా అనే ధాతువు నుండి వచ్చినది. మ్నా అనగా అభ్యాసము అని అర్థము. ఎల్లప్పుడూ అభ్యసించుచుండుట చేతనే దీనికి ఆమ్నాయం అన్న పేరు వచ్చింది. సమామ్నాయం అని కూడా అందురు. సామ అనగా ఇది ప్రత్యేకించిన గానసారము. ఛందశ్శబ్దానికి వేదపరమైనది. వంశపారంపర్యంగా అధ్యయనము చేయుట చేత దీనికి స్వాధ్యాయము అని పేరు వచ్చినది. ఆగమం అనగా భగవంతుని నిశ్వాస రూపంగా బయల్పడినది కనుక ఇది ఆగమమని నిగమమని కూడా చెప్పబడినది. ఇవన్నీయు మంత్రస్వరూపాలు. ప్రతి పదము ఒక మంత్రమే. వేదములన్నీయు మంత్రమయములు.
మంత్రమనగా ఏమి?
విధింపబడిన అర్థాన్ని వివరించి చెప్పేది మంత్రము. మననము చేయడానికి హేతువయ్యేది మంత్రం అని కూడా అనవచ్చును. మం మననము, త్రా త్రాణశక్తి, ఏతావాత మననత్రాణ సమ్మిళితము మంత్రము. యజ్ఞయాగాది కర్మలు చేస్తూ వాటి స్వరూపాన్ని స్మరించడం. యాజ్ఞికులు ప్రత్యేకంగా ఉచ్చరించే శబ్దాలు మంత్రాలు. అయితే ఈనాడు మంత్రాలను వల్లెవేస్తున్నారు, పారాయణం చేస్తున్నారు, అర్థాలు తెలియకుండా. అలా చేస్తే పారాయణముల ప్రయోజనముండదు. అర్థజ్ఞానంతో పఠించిన సంపూర్ణ ప్రయోజనం కలదు. ఒక్కొక్క వేదము అనేక శాఖలు కలిగియున్నది. ఆ శాఖల యొక్క పరిపూర్ణతను కూడా అనుభవించవలసి వచ్చును.
శాఖలనగా ఏమి?
శాఖలనగా ఉపాంగాలు. చెట్లకు కొమ్మలుండినట్లు, కొమ్మలకు రెమ్మలుండినట్లు, ఈ కొమ్మ రెమ్మలతో కూడినదే వృక్షమైనట్లు శాఖోపశాఖలతో కూడినది వేదము. ఇట్లు ఒక్కొక్క వేదమునకు అనేక శాఖోపశాఖలు ఉన్నవి. ఏవో కొన్నింటిని మాత్రమే కొందరు గుర్తించిరి. గుర్తించక ఆచరించక వదలిన శాఖలు కొన్ని వేలు లక్షలు ఉన్నాయి. అసలు వాటి పేర్లు కూడా ఎవరికీ తెలియవు. కనుకనే అనంతోవై వేదాహ అన్నారు. ఒక్కొక్క మహనీయుడు ఒక్కొక్క వేదములో కొన్ని కొన్ని శాఖలను మాత్రమే గుర్తించి వల్లెవేస్తూ వచ్చారు.
ఋగ్వేదమనగా ఏమి? దీనికి ఈ పేరెట్లు వచ్చినది?
దేవతాస్తుతిపరాలైన మంత్రాల సమూహము. ఋగ్వేదమనగా దేవతలు అని కూడా చెప్పవచ్చును.
ఈ వేదమునందు ఏ దేవతను గురించి అధికముగా తెలుపుదురు?
దేవతలు అనేక మంది కలరు. అయితే ఋగ్వేదములో ముఖ్యమైన దేవతలు 33 మంది.
వారు ప్రత్యేకించిన రూపధారుల లేక సామాన్య మానవ ఆకారుల?
వారికి మానవులవే శరీరములున్నవి.
వారి స్వరూపములెట్టివో దయచేసి ఒకటి రెండైనా తెలుపుడు.
సూర్యుడు, ఇతనికి కిరణములే హస్తములు, అగ్నిజ్వాలలు నాలుకలని వర్ణింపబడినవి. అగ్ని అరణి మథనము చేత పుట్టినది. అగ్నికి తల్లిదండ్రులున్నారు. మథనానికి ఉపయోగించే కర్రలే వారు. అగ్ని పుట్టగానే తల్లిదండ్రులను భక్షిస్తాడు. ఇతనికి 10 మంది స్త్రీలు, అనగా వ్రేళ్లచే సృష్టింపబడినవారు. అరణి మథనము చేత సృష్టింపబడుట చేత అతనికి బహుజన్ముడని కూడా పేరు. ధూమమే ఇతని ధ్వజం. అందువలన ఇతనిని ధూమకేతుడని పిలుస్తారు. ఇతనికి యజ్ఞసారథి అని కూడా పేరు. కారణమేమనా దేవతలను తన రథము మీద తీసుకుని వస్తాడు. యజ్ఞములో సమర్పించిన ఆహుతులను దేవతలకు సమర్పిస్తాడు. యజ్ఞమునకు ఇతడే ముఖ్యుడు. అందుచేత ఋత్విక్కులు, హోతలు పురోహితులుగాను బ్రహ్మగాను స్తుతింపబడతాడు.
ఇతడు మానవులకు అత్యంత సన్నిహితుడు. అనగా అగ్ని లేక మానవ దేహము నిలవజాలదు, ఏ పనియూ చేయజాలదు. సమస్త కర్మలకు దేహమందు దేహమునకు వెలుపల అగ్ని ఉండియే తెరవలెను. కనుక అతనిని గృహపతి అని, అతిథి అని పిలుస్తారు. అగ్ని అన్ని ప్రాణులను అన్ని జాతులను సమానముగా చూచుచుండెడిది కనుక అగ్నికి సమమిత్రుడని కూడా పేరు.